రెడ్డి ఎట్ట గెలుస్తారో కడపలో మేము అలానే ఎన్ని దశాబ్దాలైనా గెలిచి తీరుతామని పొగరు బట్టి బలిసిన వాళ్ళకి ఒక చెప్పు దెబ్బలాగా ఈ కడపను తెలుగుదేశం ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని చెప్తూ డెఫినెట్ గా అలక ఉంది, నేనేం కాదనను. ఆ సామాన్ తోసుకుంటా బైక్ తోసుకుంటా గట్టి గట్టిగా అరుచుకుంటా వచ్చేసి చిన్న పాపం పసిపిల్లల్ని బెదిరిస్తా ఉంటే మర్యాద చూసి వాడు ఏమనుకుంటాడు, నన్ను చూసి ప్రతి ఒక్కరు భయపడుతున్నారు కాబట్టి ఇది నా బలం అనుకుంటున్నాడు. బలం కాదు బాయ్, పెట్టుకుంటే నీ ఊరికి మాకు అంటున్నారని చెప్పి పెద్ద మనుషులు, ఆ పెద్ద మనుషులున్న పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ తిరుగుతున్నారు. ఒక్కసారి ఒరిజినాలిటీకి వచ్చినారంటే మీ ప్యాంట్లు లాగులు ఊడిపోతాయి. మొన్న మనం రావాలన్నారు, బుద్ధి తెచ్చుకుంటాం అంతే. మనం తెచ్చుకున్నాం ఒక బుద్ధి, సరైన బుద్ధి. దొంగలు నమ్మకుండా బుద్ధి తెచ్చుకున్నాం. ఒకటే, పార్టీకి పని చేసిన ఎవరినైనా కానీ నేను పని చేస్తూనే పోతా. వాసన అంతకంటే పదింత పార్టీలో ఉన్న కార్యకర్తలందరూ జల్లికాయ వేస్తారు. నువ్వు కడపంతా తిరిగినావు, దొంగ తెలిసినా కూడా వాసన పని చేస్తాడు, పార్టీకి పని చేస్తాడు. ఎందుకంటే చాలా మంచోడు వాసన. కాబట్టి వాసన మంచితనాన్ని అడ్వాంటేజ్ తీసుకొని దొంగల నిర్దేశం చేస్తాను. ఆ విధంగా నువ్వు పని చేసుకుంటే వెళ్ళిపో, మిగతాదంతా నాది, నా బాధ్యత, నా కష్టం. ఆర్థికంగా కానీ రాజకీయ స్ట్రాటజీస్ కానీ నేను చేస్తాను. నువ్వు క్యాడర్ ఏమీ లేదు కడపలో, దాన్ని ఎలా తెచ్చుకుంటూ ఈ టికెట్ ఎందుకు అడుగుతున్నారు మీరు అని వాసన డిసైడ్ చేసినాడు. కడప అసెంబ్లీ ఎవరైనా కానీ కొట్టేది కొట్టేది అని చెప్పి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను. కొట్టేవాడు ఇంకా పెంచుకుంటా పోవాలా. ఆడు మాట్లాడతాడు, పదమూడు సంవత్సరాల నుంచి అధికారంలో కాక తల తిక్క ఒళ్ళు పొగురు పట్టినోడు మాట్లాడతాడు. రెండు వందల మందిని తీసుకొని వస్తాడంట. తెలుగుదేశం వాళ్ళకి దాచుకోవడానికి దాక్కోవడానికి స్థలాలు ఉండవంట. ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, నేను చూసిన నా వీడియో, నేను ఈ సందర్భంగా చెప్తున్నాను మీ అందరి సమక్షంలో, రెండు వందల మందిని కాదు బాబు, దాని పక్కన ఇంకా సున్నా వేసుకొని తీసుకున్న ప్రాబ్లం లేదు. కానీ ఒక నిమిషం, ఒక నిమిషం, ఈ తెచ్చిన వాళ్ళలో మిగిలిన వాళ్ళని దాచి పెట్టుకోవడానికి ముందు స్థలాలు ఎత్తుక్కోండి. నువ్వు తెస్తే గిస్తే గాంజా అమ్మి గాంజా అలవాటు చేసి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలా? ఇక్కడ ఒరిజినల్ పెట్టండి.
మా కడపలో నిన్ను గుడ్డలు తీసి ఊరొదిలి పారిపోయి చేయకపోతే ఆ పని చేస్తే మళ్ళా ఇక్కడ తెలుగుదేశం పార్టీ పేరు తిరగరాస్తామని తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీలో ఈడ నిన్న ఈ అన్న ప్రతి ఒక్కరు ఈ యొక్క కడపలో ఒక సమస్య వచ్చిందంటే రోడ్ల మీద నిలబడి ఈ రోజు పని చేస్తా ఉంటారు. మీరా మాతో మాట్లాడేది? మా కాలి గోటి ధూళికి సరిపోని మీరు మాట్లాడుతున్నారు. నీ ప్రభుత్వము అవినీతి ప్రభుత్వము, అవినీతి నాయకులతో ఈ రోజు ప్రభుత్వం లేదు. నికార్సైన కూటమి నాయకులతో ఉన్న ప్రభుత్వం ఉంది. ఎక్కడ ఎవరు తప్పు చేసినా వాడికి న్యాయపరంగా శిక్ష వేయడం జరుగుతుంది, అది తథ్యం. ఈ ధైర్యం నుంచి ఇళ్ళల్లోంచి బయటకు వచ్చే ముందు ఒక్కసారి రీచెక్ చేసుకొని నోరు గీరు టైట్ చేసుకొని బయటకు వస్తే బెటర్. వదిలే పరిస్థితిలో ఎవ్వరూ ఉండొద్దని చెప్తున్నాను. ఏం వాడికేం రెండు కొమ్ములు లేవు మనల్ని పొడసడానికి. మనం లాగి దవడ మీద ఒకటిస్తే గింబలు తిరిగి కింద పడిపోతారు. వాళ్ళ మీద కేసులు పెట్టారంటే అల్లల్లాడిపోతున్నారు. డెఫినెట్ గా పెడతాం. మేము కొవ్వొత్తులు వెలిగిస్తే కేసు పెట్టాం, మేము పేపర్లు చించితే కేసు పెట్టాం, మేము రోడ్డు మీదకి వస్తే కేసు పెట్టాం. నేను ఒక మహిళని రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఎనిమిదవ తేదీ రాత్రి అంటే తొమ్మిదవ తేదీ పొద్దునకి నేను ఒక ఇన్ఛార్జిగా నన్ను అనౌన్స్ చేస్తే నా మీద ఈ రోజు ఆరు నుంచి ఏడు కేసులు పెట్టిన వాళ్ళు మీరా మాట్లాడేది బేవకూఫ్లు. రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళ మీద కేసు పెట్టారు మీరు. దూరం దూరము మేము పది సంవత్సరాలు ఈ పోస్ట్ చేసాము, పది సంవత్సరాలు ఆ పోలీస్ చేసినాము. కానీ వాళ్ళనే వైజాగ్ లో చెడ్డీల మీద పోలీసులు కట్టిన చరిత్ర కూడా ఈ కడపలో ఉంది. అట్లాంటి వాళ్ళని మనము రాజకీయాల్లో నిలబెడితే ఈ కడపని ఇట్ట కాకుండా ఎట్ట చేస్తారని ప్రశ్నిస్తా ఉంటాను. అట్లాంటి ఒకరినే మొన్నే కుర్చీ దింపినారు మనందరూ వాళ్ళు కలిసి.